Hi, welcome to Wonder Womens S M S channel. ఈరోజైతే మన ఛానల్లో మునగాకు పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. Thank you.
పప్పు రెడీ చేసేసుకుందామా? ముందుగా ఒక బాండీలో ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే చిటికెడు మెంతులు, కొంచెం వెల్లుల్లి, ఈ మొత్తం అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఈ పోపు మొత్తం మనకి వేగిన తర్వాత మునగాకును కూడా వేసేసుకుందాం. ముందుగానే నేను ఈ మునగాకుని మొత్తాన్ని నీట్గా మొత్తం ఆకులన్నీ తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాను. ఒక కప్పుడైతే తీసుకున్నాను. ఇంత కప్పుడు మునగాకుని తీసుకున్నాను అనమాట. సో మీకు కావాలంటే కొంచెం ఎక్కువ మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మునగాకు పప్పు అనేది మంచిగా చేసుకోవచ్చు. సో ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. నాకైతే అంత ఏం తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుంది ఏంటో చూడాలన్నమాట. సో మొత్తం అంతా ఇది ఫ్రై అయిపోవాలండి. మూత పెట్టేసుకుందాం కొంతసేపు. ఒకసారి మూత తీసుకుని ఉడికిందో లేదో చూసుకుందాం. సో మంచిగా మగ్గిందండి. ఇలా ఫ్రై అయిపోవాలి. ఇందులో కొంచెం పచ్చి స్మెల్లా వస్తూ ఉంటుంది అనమాట. ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం టమాటా, నేను ఒక టూ రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. అంటే కొంచెం పులుపు ఎక్కువ ఉండాలి కదా, ఒక టూ టమాటాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, వీటినన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కారం కూడా వేసానండి, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. మీరు కొంచెం కారం కూడా వేసుకోండి, ఓకేనా? ఈ మొత్తం అంతా మగ్గేంత వరకు వీటిని మూత పెట్టేసుకోవడమే. టొమాటోస్ అనేది మంచిగా మగ్గిపోవాలన్నమాట. సో ఒకసారి ఒకసారి టమాటాలు మగ్గినాయేమో చూద్దామా? సో మంచిగా మగ్గిపోయినాయి. సో ఇందులోకి మనం ముందుగానే ఉడకపెట్టుకున్న పప్పు తీసుకున్నానండి. ఈ పప్పులో అయితే నేను కొంచెం చింతపండు కూడా నానబెట్టి దాంట్లో వేసేసి పప్పును ఉడకపెట్టాను. మీకు చింతపండు కనుక ఇష్టం లేకపోతే మీరు టమాటోస్తో అడ్జస్ట్ అయిపోవచ్చు. నేనైతే కొంచెం చింతపండు వేసుకుని దీన్ని ఉడికించుకున్నాను. సో ఈ పప్పుని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇది ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాము. ఈ మునగాకు మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకుందాం.
మీకు ఈ స్టేజ్లో కావాలి అంటే ఉంచేసుకోండి. ఇలా ముద్దగా తినాలి పప్పు అంటే ఓకే, లేదు కొంచెం మాకు పప్పులాగా ఉండాలి అంటే కొంచెం వాటర్ వేసుకోండి. నాకు కొంచెం వాటర్ కావాలి, నేను వాటర్ వేసుకుని ఇది ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. చూస్తుంటేనే చాలా టేస్టీగా ఉందండి, చాలా హెమ్మీగా ఉంది. చూస్తుంటేనే నోరూరుతుంది, తినాలి ఎప్పుడు తినాలి అనేది. మనకి తోటకూర పప్పు కూడా ఎంత టేస్ట్ ఉండదు, ఈ మునక్కాడ పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ దీంట్లో కొంచెం పులుపు, ఉప్పు, కారాలన్నీ సరిపడేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంతే. దీన్ని ఒక ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా సిమ్లో పెట్టి ఉడికించేయాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, మూత తీసుకుందాము. సో చాలా బాగుంది, మంచిగా పప్పు ఉడికిపోయిందండి. చూస్తున్నారా దీని స్ట్రక్చర్ అంతా, కలర్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం దింపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా? బాయ్.